హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి. అయితే ఈ వీడియో వచ్చి మా వదినకు మేము గాజులు వేసేది. ఇక వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది. ఎప్పటి నుంచో వీడియోకు వాయిస్ ఇద్దాం అనుకుంటున్నా, అస్సలు టైం ఉండట్లేదు. టైం ఉన్నా కూడా ఇక వెనుక పడ్డ పని ఏదైనా ఉంటే వెనుకనే పడుతుంది అనేసి అంటారు కదా, అట్లుంది నా పని కూడా. ఇక వాయిస్ ఇవ్వట్లేదు, ఎడిట్ చేయట్లేదు. ఈరోజు ఎట్లయినా చేసి వాయిస్ ఇచ్చి ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతోనే ఈరోజు అయితే వాయిస్ ఇస్తున్నా. ఇక మా వదిన అయితే మాకు గాజులు వేసిన వీడియో చూసే ఉంటారు కదా, ఇప్పుడైతే మేము మా వదినకైతే గాజులు వేస్తున్నాం. ఇక వీడియో అయితే చాలా లాంగ్ ఉండే, నేనైతే 25-30 నిమిషాలు అయితే వీడియో తీసినాం. ఇక అంత పొడుగున్నా కూడా అసలు ఎవ్వరికి ఇంట్రెస్ట్ ఉండదు, చూసే ఉద్దేశం ఉండదు కదా అని నేనైతే ఏం చేసిన అంటే 7 నిమిషాలకైతే తీసుకొచ్చిన వీడియోనిగా. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసి వీడియో ఎట్లుంది అనేసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు అట్లా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు గాజులం అయితే పెడుతున్నాం. ఇక మా వాళ్ళందరూ అయితే కూర్చొని చూస్తుర్రు. ఇక మీరైతే ఇంట్రెస్ట్ కొద్దైతే నా వీడియోస్ చూస్తుర్రు అనేసి నేను అనుకుంటున్నా. మీరు ఇలానే నాకైతే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకైతే చాలా వరకు ఉంటుంది. ఇంకా కూడా సపోర్ట్ చేయండి. వీడియో చూస్తుర్రు కానీ లైక్ చేయట్లేదు, లైక్ అయితే చేయండి. ఇక వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, ఎవరైనా ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి, ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టుకోవాలి అనేసి అయితే ఒక వీడియోలో చెప్తారు కదా, అట్లనే చేయాలి. ఎందుకు అనేసి అంటే అట్లా చేస్తేనే మనకు మనసు కూడా మస్తు ప్రశాంతంగా ఉంటుంది. నేను ఈ వీడియో తీసి 15 రోజులు అవుతుంది దగ్గర దగ్గర. ఈ 15 రోజుల నుంచి రోజు ఫోన్ పడుతున్నా, వాయిస్ ఇస్తున్నా సగం, మళ్ళీ అక్కడనే పెడతాన్నా ఫోను, అస్సలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు. అప్పటి పని అప్పుడే చేస్తే నాకైతే ఇదంతా తలకాయ నొప్పే ఉండేది కాదు. నాకైతే రోజు తలకాయ నొప్పే, ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేయాలి, ఎప్పుడు అప్లోడ్ చేయాలి అనేసి. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి, మంచిగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈ వీడియో కాక ఇంకా మా చెల్లెది మంగళ స్నానం వీడియో ఉంది, అది కూడా అట్లనే ఉంది. ఇంకో 10 డేస్ అయితే 1 మంత్ అవుతుంది ఆ వీడియో తీసి. ఇక నేను అది ఎప్పుడు వాయిస్ ఇవ్వాలి అనేసి నాకైతే అనిపిస్తుంది. అందుకే ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే మనసుకైతే మస్తు ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఇక్కడ మా అక్క గాజులు వేస్తూ ఉంది ఇక చూడండి. ఇక మమ్మీ వాళ్ళైతే షాప్లో ఉన్నారు, వాళ్ళైతే మస్తు బిజీ సండే వస్తే. ఇక మా అన్న వదిన మేమున్నాం ఇంటి దగ్గర. ఇక మమ్మీ వాళ్ళైతే ఏం కొన్నారు మాకు అనేసి అంటే చీరలు అయితే తీసుకున్నారు. ఇక డబ్బులు పెడితే ఎక్కడనో ఒక దగ్గర ఖర్చు అయిపోతాయి, వాటికి అసలు ఏం పెట్టిరు అంటే డబ్బులు అంటే అసలు అవి గుర్తింపు ఉండదు వాటికి. ఇక చీరలు పెడితే ఎప్పుడో ఒకసారి గుర్తొస్తుంది వీళ్ళు కొన్నారు అనేసి. ఇక మా అక్క వదిన ఇద్దరు పోయి అయితే చీరలు అయితే తీసుకొచ్చిర్రు. ఆ చీరలు కూడా ఎప్పుడైనా చూపిస్తా మీకైతే. ఇక యూట్యూబ్ విషయానికి వస్తే ఏంటి అంటే, యూట్యూబ్ ఛానల్లో ఎవరో వీడియోస్ చేస్తుర్రు కదా, నేను కూడా చేస్తా అనేసి అయితే అస్సలు చేయొద్దు. ఇంట్రెస్ట్ ఉంటేనే చేయాలి. ఎందుకు అనేసి అంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు అవుతుంది youtube ఛానల్ అనేది ఇంట్రెస్ట్ కొద్దీ స్టార్ట్ చేయకపోతే. ఎందుకంటే సక్సెస్ అనేది అంత ఈజీగా ఎవ్వరికి రాదు. యూట్యూబ్లో చాలా కష్టం ఉంటుంది. వీడియోస్ తీయడం, ఎడిట్ చేయడం, వాయిస్ ఇవ్వడం, అప్లోడ్ చేయడం, ఇదంతా నార్మల్ విషయం అయితే కాదు. అది youtube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే మస్తు తెలుసు ఎంత ఉంటుంది యూట్యూబ్ వెనక కష్టం అనేసి. నాకైతే ఈ వీడియోలు తీస్తూ ఉంటే ఈ రోజు ఫోన్ చూడడానికి తలకాయ నొప్పి లేస్తుంది, అంత కష్టం అని. తలనొప్పి వచ్చినా కూడా నా youtube ఛానల్ అయితే నాకు తలనొప్పి అనేసి అయితే నేను ఎప్పుడు ఫీల్ అవ్వా. ఎందుకు అంటే నా youtube ఛానల్ వల్లనే నేను కొంచెం హ్యాపీగా ఉన్నా అనేసి నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే నేను మా ఆయనకు కొంచెం దూరంగా ఉన్నా కాబట్టి ఎన్నో బాధలు ఉంటాయి, ఇంటికాడ ఉంటాయి, ఏదో ఒకటి టెన్షన్లు, ఏదో ఒకటి తలకాయ పనిచేయని ఆలోచనలు ఉంటాయి. ఇక ఆలోచనలు అన్నీ కొంచెం మర్చిపోవాలి అంటే నా యూట్యూబ్ వల్లనే మర్చిపోతున్నా నేనైతే. అంటే నేను వీడియోస్లో కొంచెం బిజీ అయిపోతా, వాయిస్ ఇవ్వడం కానీ ఏది వీడియో పెట్టాలి ఏంటి అనేసి ఇటే వస్తుంది. అందుకే నేనైతే కొంచెం నా యూట్యూబ్ వల్ల నేను ఇంత హ్యాపీగా ఉన్నా అనేసి నేను అనుకుంటున్నా. ఇక గాజులు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక గాజులు వేసుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అన్న వదిన ఇక మా అందరికైతే ఒకరి తర్వాత ఒకరికైతే చీరలు పెడతా ఉన్నారు. ఇక చూడండి.
ఇక్కడ ఇక బట్టలు పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాతనైతే ఇక్కడ మమ్మీ షాప్ నుంచి అయితే వచ్చింది. ఇక్కడ మేమైతే పూరీలు, chicken curry and bagara rice అయితే చేసినాం. ఇక మేమైతే తినడానికైతే రెడీగా కూర్చున్నాం. ఇక అందరైతే ఫస్ట్ అయితే కొంచెం మంది తిన్న తర్వాత తర్వాత తిన్నాం. ఇక తినే వీడియో అయితే నేను తీయలేదు. ఇక నేనైతే ఫస్ట్ తినేసి అయితే మా ఇంటికి వద్దామనేసి ఉండే నాకు అదే రోజు, అందుకే నేనైతే ఇక మిగతా వీడియోస్ అయితే తీయలేదు. ఇక్కడ ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నా చూడండి. ఇక వీడియో ఎట్లుంది అనేసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో అయితే ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ thank you, thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you all.